అమెరికా మధ్యవర్తిత్వంతో గాజాలో హమాస్, ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. అక్టోబర్ 13న ఈజిప్ట్ వేదికగా ఇరుపక్షాలు శాంతి ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఇరు దేశాలు బందీలు, ఖైదీలను పరస్పరం అప్పగించుకోనున్నాయి. గాజా శాంతి ఒప్పందం సందర్భంగా ట్రంప్ మరోసారి సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నారు. యుద్ధాలు ఆపడంలో తానే తోపునని, తనను మించిన వారే లేరని ఆయనకు ఆయనే గొప్పలు చెప్పుకున్నారు. యుద్ధాలు ఆపడంలో తాను స్పెషలిస్టునని బీరాలు పలికారు. ఇప్పటి వరకు 7 యుద్ధాలు ఆపానని, హమాస్ ఇజ్రాయెల్ వార్ తాను ఆపిన 8వ యుద్ధమని చెప్పారు. నోబెల్ బహుమతి కోసమే తాను ఇదంతా చేస్తున్నాననే వాదనలను ఆయన తోసిపుచ్చారు. తన శాంతి కార్యక్రమాలు లక్షలాది మంది ప్రాణాలను కాపాడాయని, ఇది తనకు చాలా గౌరవమని అన్నారు. తాను ఇదంతా చేసేది శాంతి బహుమతి కోసం కాదని, అమాయక ప్రజల ప్రాణాలను కాపాడటం కోసమేనని స్పష్టం చేశారు. ఇప్పటికే ఎంతో మంది ప్రాణాలను రక్షించానన్నారు. తన దౌత్యం అవార్డులు గెలుచుకోవడం కంటే ప్రాణాలను కాపాడటమే లక్ష్యంగా ఉంటుందని స్పష్టం చేశారు. సుంకాలు విధిస్తానని హెచ్చరించి ఇండియా పాక్ వార్ కూడా ఆపానని మళ్లీ అదే పాత పాట పాడారు. తాజాగా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం గురించి విన్నానని, ఇరు దేశాలు సంయమనం పాటించాలని చెప్పానన్నారు. పాక్ ఆఫ్ఘాన్ యుద్ధాన్ని కూడా తానే పరిష్కరిస్తానని చెప్పారు.